ఇంకా ఐదు రూపాయలు ఇవ్వండి సార్.
ఎందుకు?
అప్పెక్కొచ్చాం కదండి.
డౌన్ లో దిగాం కదా, దానికి దీనికి చెల్లు.
భలే బేరమే. ఏంటి అంకుల్ ముష్టి ఐదు రూపాయల కోసం ఆటో వాడితో గొడవ? ఇవ్వచ్చు కదా.
నువ్వు కూడా ఎక్కువచ్చావు కదా, నువ్వు ఇవ్వచ్చు కదా.
ఓ సామెత ఉందండి.
ఏంటో అది?
ఉందానని కానీ తెలుసానా?
మన దగ్గర మందు ఉంది, వాళ్ళ దగ్గర లేదు. ఎవరిన దూరసారి జాగ్రత్త.
నమస్తే సార్.
నమస్తే. ఏంటి రేణు ఇప్పుడే వచ్చేది? నీకోసం చూస్తున్నా.
హాయ్. హాయ్.
ఏ శృతి, ఈ అమ్మాయి రేణు అని మన పత్రికలో manasantha nuvve నవల.
నీకు రేణు గారిని పరిచయం చేసిందే నేను.
నిజమే కదా.
అటు
సార్ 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 అటు కాదు సార్, ఇటు సార్.
మరి ఆ ఫంక్షన్ ఏంటి?
Swathi magazine function sir.
మరి మన మ్యారేజ్ ఫంక్షన్ ఎక్కడ రండి.
సార్? రండి సార్.
Hi.
Hello.
Happy married life.
Thank you.
భోజనాలు ఎక్కడ?
అక్కడ.
కంగారు పడినట్టున్నాడు.
రే నువ్వు కూడా రావాలరా. ఇక్కడ కనిపించావు, మళ్ళీ ఎక్కడ కనిపిస్తావు లేదు. నన్ను కలిసాను రా.
ఏంటంకుల్ తినేద్దామా?
ఆ పార్టీ చూడు, ఫుల్ పటాస్. లాగిద్దాం పద.
బాగోదేమో అంకుల్.
వెళ్ళకపోతే బాగుండదు, పద. Shall we take the bottle?
No, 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 no. Only in glasses.
Only glass?
Yes, sir.
Sir, Renu రాసిన manasantha nuvve serial కి రెస్పాన్స్ అండి.
ఎక్స్క్యూజ్ మీ, ఫంక్షన్ ఇంకా మొదలవలేదు. మీరు ఎవరి తాలూకండి?
చంద్రబాబు నాయుడు తాలూకా. ఆయన మాకు సీఎం అవుతారులేండి.
లాగించండి లాగించండి.
ఇంకా తాగే
కూడా మనలాగా బెవర్స్ వాడే ఉంటాడు, అందుకే లాగించేయమంటున్నాడు.
అదే వాడి ఇంట్లో నాన్న. Excuse me.
Hi, what surprise!
నిజంగానే సర్ప్రైజ్ అండి. వస్తానండి.
ఇంకా భయపడతారేంటి, మనం ఇప్పుడు ఫ్రెండ్స్ కదా. రండి, మిమ్మల్ని మా డాడీకి పరిచయం చేస్తాను.
అది కాదండి,
ఎంపీ గారు రాగానే మన పార్టీ స్టార్ట్ చేసేస్తాం.
Meet my friend Venu.
నమస్కారం అండి.
మందు అక్కడ బాబు.
అబ్బే నేను తాగానండి.
ఫుడ్ అక్కడ.
అది కాదండి, మా నాన్న. నాన్న
బాటిల్. అరే వేణు, స్కాచ్ రా. ఏనా బొంద స్కాచ్, ఎన్ని పేకలు వేసినా ఎక్కట్లేదు. నీకేమన్నా?
నాకు ఎక్కేసింది.
ఎక్స్క్యూజ్ మీ సార్, తమరిది ఎన్నో పేక్?
నాన్న, ఈయన ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు?
స్వాతి ఎడిటర్ శివరామ్ గారు. ఈ ఫంక్షన్ ఈయనదే.
Good morning sir.
రేపు పొద్దున్నే వచ్చి చెప్పండి.
సార్, ఎంపీ గారు వచ్చేసారు.
నమస్తే ఎంపీ గారు.
శివరాం, ఎలా ఉన్నావు? నీకేలే ఏ వన్ లా ఉంటావు, ఏ వన్ మ్యాగజైన్ కదా. ఆ అమ్మాయి ఎవరు? నీ కూతురే?
అలాంటిదేనండి.
అర్థమైందిలే, మళ్ళాంటి వాళ్ళకి ఇవన్నీ మామూలేగా. ఆ నమస్కారం నమస్కారం.
రండి సార్, కూర్చోండి కూర్చోండి.
నమస్కారం. ఏమిటయ్యా విశేషాలు?
ఏదో మీ దయ వల్ల అంతా బాగానే ఉన్నా సార్.
మళ్ళీ ఏంటి ఇప్పుడే అయింది కదా?
బోర్డు మందు మిగిలిపోయింది, ఆయన ఫీల్ అవుతాడు అందుకని నువ్వు ఎలా తాగవు కదా, నువ్వు పోరా పోరా పో.
అవసరం లేదు, పెట్టేయండి నాన్న. పెట్టు నాన్న ప్లీజ్. నాన్న
తాగడం మనల్ని తాగనివ్వడు.
ఏంటో ఈయన అస్సలు చెప్పిన మాట వినరు. ఏంటో. I'm sorry అండి.
It's okay.
హాయ్, నేను ఎంపీ కనకం గారి అబ్బాయి హరిని.
యా.
జనరల్ గా నాలుగు పెగ్గులు తాగితే గానీ నాకు కిక్కెక్కదు. మొదటిసారి మిమ్మల్ని చూడగానే కాక్టైల్ తాగినంత కిక్కెక్కింది.
హాయ్.
హాయ్.
మీకోసం మీ ఫ్రెండ్ ఎవరు అక్కడ వెయిట్ చేస్తున్నారు. Excuse me.
Dear friends, మహాభారతానికి పద్దెనిమిది పర్వాలు, భగవద్గీతకి పద్దెనిమిది అధ్యాయాలు, మా స్వాతికి పద్దెనిమిది ఏళ్ళు. ఈ వార్షికోత్సవం సందర్భంగా ఈనాడు ముఖ్య అతిథిగా విచ్చేసిన
మీరు క్రితంసారి కలిసినప్పుడు చెప్పలేదు మీ ఫాదర్ ఎడిటర్ నాకు. ఒక పక్క మన ఫ్రెండ్స్ అని చెప్తూ ఇంత పెద్ద పార్టీ చేసుకుంటూ నన్ను పిలవరా అండి? Very bad.
మీ బాయ్ ఫ్రెండ్ని పిలవరా డిన్నర్కి?
చూసారా?
చూశాను.
ఎలా ఉన్నాడు?
హ్యాండ్సమ్.
Thank you. మీరు ఇక్కడే ఉండండి, I get you something.
Thank you.
What?
రే, నా జేబులో చేతులు పెడతావంటే తాగానా?
Sorry.